ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంతో గొప్పది. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంత గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను.
Praise the Lord. ఈ ప్రాతకాల ఆరాధనలో ఏకీభవిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా నేటి దినము జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి వారికి Pandu Prince and Sisters YouTube channel ద్వారా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్. నేటి దినము 112వ సంకీర్తన మనం ధ్యానించబోతూ ఉన్నాం. మన జీవిత ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నప్పుడు ప్రతి వారు కూడా ఏదో ఒక పరిస్థితుల్లో భయపడుతూనే ఉంటారు. దీనిని మన భాషలో ఫియర్ అంటే వైద్యులు ఫోబియా అని పిలుస్తూ ఉంటారు. కొంతమంది ప్రదేశాలకు భయపడుతూ ఉంటే మరికొంతమంది పరిస్థితులకు భయపడుతూ ఉంటారు. కొంతమంది చీకటికి భయపడుతూ ఉంటే మరికొంతమంది చావుకు భయపడుతూ ఉంటారు. కొంతమంది సృష్టిలో ఉన్న జీవులకు భయపడుతూ ఉంటే మరికొంతమంది సృష్టిలో జీవనాన్ని కొనసాగించడానికి భయపడుతూ ఉంటారు. కొంతమంది కుటుంబ బాధ్యతలను బట్టి భయపడుతూ ఉంటే మరికొంతమంది భవిష్యత్తును గూర్చి భయపడుతూ ఉంటారు. కొంతమంది ఆర్థిక ఇబ్బందులను బట్టి భయపడుతూ ఉంటే మరికొంతమంది ఆరోగ్యాన్ని బట్టి భయపడుతూ ఉంటారు. ఇలాగూ చెప్పుకుంటూ పోతే మానవుడు ఏదో ఒక పరిస్థితిలో ఏదో విధంగా భయపడుతూనే తన యొక్క జీవిత యాత్రను కొనసాగిస్తూ ఉంటాడు. అయితే దైవలేఖనాలు తెలియచేస్తూ ఉంటూ ఉన్నాయి, ఎప్పుడైతే మానవుడు ఇహలోకపరమైనటువంటి భయానికి గురవుతూ ఉంటాడో ఆ భయము వారిని అజ్ఞానుల వలె చేస్తుంది. ఆ భయము వారిని నిస్సహాయులుగా చేస్తుంది. అంత మాత్రమే కాదు కానీ ఆ భయము వారికి నిరాశను కలుగు చేస్తుంది, వారికి సంతోషాన్ని అనుభవించకుండా చేస్తుంది. అదేవిధంగా వారిని అవిశ్వాసములోనికి నడిపించి చివరికి ఆ భయము వారిని మరణానికి కూడా అప్పగిస్తూ ఉంటూ ఉన్నది. అందుకనే ఒక్క మాటలో చెప్పాలి అంటే మానవుడు ఎప్పుడైతే ఇహలోకపరమైనటువంటి భయానికి గురవుతాడో ఆ భయము మనిషిని బానిసగా చేసి జీవితాంతము కూడా బాధిస్తూనే ఉంటుంది. అంత మాత్రమే కాదు కానీ ఆ భయము దినదినము కూడా మనిషిని అణిచివేస్తూ దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలను అనుభవించకుండా చేస్తూ ఉంటూ ఉన్నది. అందుకే దేవుడు సర్వ మానవాళికి కూడా ఆయన అత్యధికముగా చెప్పినటువంటి మాట లేక ఆయన ఇచ్చిన ఆజ్ఞ దైవలేఖనాల్లో గనక మనం చూస్తూ ఉంటే do not be afraid అని ఆయన తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు భయపడకుడి అని ఆయన సెలవిస్తూ ఉంటూ ఉన్నాడు. యేసుక్రీస్తు శరీరధారిగా ఈ భూలోకానికి దిగివచ్చి ఆయన పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు కూడా అనేక మందిని ఆయన దర్శించినప్పుడు వారితో మొట్టమొదటిగా ప్రస్తావించిన మాట కూడా భయపడకుడి అని ఆయన తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. అయితే మీరు అనుకోవచ్చు, ఈ జీవిత యాత్రలో అనేక భయాలు ఎదురవుతూ ఉన్నప్పుడు భయపడకుండా ఏ విధంగా జీవించగలము, ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని ఎలా పొందుకోగలము అని గనక మీరు అనుకుంటూ ఉంటే దానికి రహస్యమే నేటి దినము 112వ సంకీర్తన మొదటి వచనంలో దేవాతి దేవుడు తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. చూడండి, 112వ సంకీర్తన మొదటి వచనాన్ని గనక మనం చూసినట్లయితే, యెహోవాను స్తుతించుడి, యెహోవాయందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు అని తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. Blessed is the man who fears the Lord. అంటే ధన్యకరమైన జీవితానికి రహస్యము దేవుని యందు భయము కలిగి ఉండుట అని దేవుడు చాలా స్పష్టముగా నేటి దినము తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే దేవుని యొక్క భయాన్ని మన జీవితంలో కలిగి ఉంటామో అప్పుడు అన్ని భయాలు కూడా దేవుడు ఆయన పారద్రోలగలుగుతూ ఉంటాడు. ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని యొక్క భయము మనల్ని ధన్యులుగా చేస్తూ ఉంటూ ఉన్నది. అంత మాత్రమే కాదు, కానీ ఇంకా ఏ విధంగా దేవుడు ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారిని ఆశీర్వదిస్తాడు, ఎటువంటి ఆశీర్వాదాన్ని ఆయన అనుగ్రహిస్తాడు అని గనక మనం ఆలోచన చేస్తూ ఉంటే ఇక్కడ 2వ వచనం నుండి 6వ వచనం వరకు దైవలేఖనాలు మనకి చాలా స్పష్టముగా తెలియచేస్తూ ఉంటూ ఉన్నాయి. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే దేవుని యందు భయము మన యొక్క సంతతిని ఆశీర్వదించబడేలాగా చేస్తూ ఉంటూ ఉన్నది. 112వ సంకీర్తన 2వ వచనంలో గనుక చూస్తే, వారి సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు అని తెలియచేయబడుతూ ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం దేవుని యందు భయము కలిగి ఉంటామో, ఎప్పుడైతే మనకున్నటువంటి కుటుంబ భారాలను దేవునికి అప్పగిస్తామో, మన యొక్క బిడ్డలను దేవుని యొక్క చిత్తంలో నడిపించగలుగుతామో, దేవుడు అంటూ ఉన్నాడు ఖచ్చితంగా వారు బలహీనులుగా ఉండరు, కానీ వారు ఈ లోకంలో బలవంతులుగా ఉంటారు. అంటే మన యొక్క సంతతి ఖచ్చితంగా ఆశీర్వదించబడుతుంది అని ఆయన మొట్టమొదటిగా తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. రెండవది కనుక మనం చూస్తూ ఉంటే దేవుని అందలి భయము సమృద్ధిని కలుగు చేస్తూ ఉంటూ ఉన్నది. మూడో వచనంలో గనుక మనం చూస్తే కలిమియు సంపదయు వాని ఇంట నుండును, వాని నీతి నిత్యము నిలుచును. Wealth and riches will be in his house. చాలా స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా, కలిమియు సంపదను వాని ఇంట నుండును. This doesn't mean he will be a millionaire. అతను ఖచ్చితంగా ఒక కోటీశ్వరుడు అయిపోతాడు, ఖచ్చితంగా దేవుడు ఆర్థిక పరంగా ఎంతో ఆశీర్వదించేస్తాడు అని దీని యొక్క అర్థము కాదు. కానీ this means will always have what we need. దీని యొక్క అర్థము ఖచ్చితంగా మనకి ఏదైతే అవసరత కలిగి ఉన్నామో, ఏదైతే అక్కరగా ఉందో దానిని దేవుడు తీరుస్తాడు, ఆయన సమృద్ధినిస్తాడు అని తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. మూడవది కనుక మనం చూస్తూ ఉంటే దేవుని అందలి భయము సమాధానాన్ని కలుగు చేస్తూ ఉంటూ ఉన్నది. నాలుగో వచనంలో కనుక మనం చూసినట్లయితే యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు అని తెలియచేయబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు చీకటికరమైనటువంటి పరిస్థితులు మనల్ని అలుముకుంటూ ఉంటాయి. అంటే ఏ నిర్ణయము తీసుకోవాలి, ఏ మార్గము గుండా ప్రయాణము చేయాలి, ఏది మనకి క్షేమకరమైనదో మనకి తెలియక మనం తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టి ఎంతో అశాంతికి మనం గురవుతూ ఉంటాము. కానీ ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. దేవుడు ఖచ్చితంగా ఆయన యందు భయభక్తులు గలవారు ఎవరైతే ఉంటారో వారు చీకటికరమైనటువంటి పరిస్థితులు అనుభవిస్తూ ఉన్నప్పుడు వారి జీవితాలలో తన యొక్క వెలుగును ప్రకాశింపచేస్తాను అని ఆయన తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుడు చూపించేటువంటి మార్గమును బట్టి, ఆయన చూపించేటువంటి పరిష్కారమును బట్టి మనం ఏం పొందుకుంటాము అంటే సమాధానాన్ని మన జీవితంలో పొందుకోగలుగుతూ ఉంటాము. నాలుగోది కనుక మనం చూసినట్లయితే దేవుని యొక్క భద్రతను మన జీవితంలో పొందుకోగలుగుతాము, లేకపోతే స్థిరమైనటువంటి జీవితాన్ని మన జీవితంలో పొందుకోగలుగుతాము. ఆరో వచనంలో కనుక మనం చూసినట్లయితే అట్టి వారు ఎప్పుడునూ కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు అని తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మన చుట్టూ జరిగేటువంటి పరిస్థితులను బట్టి కొన్నిసార్లు మన భవిష్యత్తు ఏమైపోతుందో, మన పరిస్థితులు అతలాకుతలమైపోతాయేమో అనేటువంటి భయము మనల్ని వెంటాడుతూ ఉంటుంది. కానీ దేవుని అందు భయము కలిగి ఉండగలిగితే ఆయన అంటూ ఉన్నాడు, ఎప్పుడూనూ కూడా కదిలింపబడరు, స్థిరముగా ఉంటారు, దేవుని యొక్క భద్రత వరకు ఉంటుంది అని చాలా ఖచ్చితంగా ఆయన తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం మీ జీవితంలో ఎటువంటి భయాన్ని మీరు కలిగి ఉన్నారు? కుటుంబ భయాన్ని మీరు కలిగి ఉన్నారా? లేకపోతే బాధ్యతలను బట్టి భయపడుతూ ఉన్నారా? మీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలను బట్టి భయపడుతూ ఉన్నారా? లేకపోతే మీకున్నటువంటి శత్రువులను భయపడుతున్నారా? మీకున్నటువంటి మీరు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను బట్టి మీరు భయపడుతూ ఉన్నారా? అయితే గుర్తుంచుకోండి, ఇహలోక సంబంధమైనటువంటి భయము మిమ్మలను ఎప్పుడూ కూడా బలహీనులుగానే చేస్తుందేమో కానీ దేవుని అందలి భయము ఖచ్చితంగా మిమ్మలను బలవంతులుగా చేస్తూ ఉంటూ ఉన్నది. అదే మన యొక్క ధన్యకరమైనటువంటి జీవితానికి రహస్యము. దేవుని యందు ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉంటామో, ఎప్పుడైతే ఆయన యొక్క ఆజ్ఞలను బట్టి మనము అధికముగా ఆనందించగలుగుతామో, అంటే ఆయన మాటల యందు మనం ఎప్పుడైతే నిలకడగా ఉండి వాటిని మన జీవితంలో పాటించగలుగుతామో, ఖచ్చితంగా మన జీవితంలో మనము ఆశీర్వదించబడతాము అని నేటి దినము మరి ఒక మారు దేవాతి దేవుడు మనకి తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. దేవుని అందలి భయమే మన జీవితాల్లో మనల్ని ధన్యులుగా మారుస్తుంది అనేటువంటి విషయాన్ని మన జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, the fear of God overcomes all fears. దేవుని యొక్క భయము మన జీవితంలో ఏ రకమైనటువంటి భయమైనా దానిని పారద్రోలుతూ ఉంటూ ఉన్నది. ప్రతి భయం పైన దేవుడు మనకి విజయాన్ని ఇస్తూ ఉంటాడు. అంత మట్టుకే కాదు కానీ the fear of God leads to the favour of God. దేవుని యందు భయము దేవుని యొక్క కృపను పొందుకునేలాగా చేస్తుంది. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మన జీవితంలో అనుభవించేలాగు చేస్తూ ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము మనం ఎటువంటి పరిస్థితులు అనుభవిస్తున్నా, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు అనుభవిస్తున్నప్పటికీ కూడా ఈరోజు మనం ధన్యులుగా మార్చబడాలి అని అంటే, దేవుని యొక్క చేతిలో మనం ఆశీర్వదించబడాలి అని అంటే, దేవుడు మనకి చెప్తున్నటువంటి జీవిత రహస్యము మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. కాబట్టి ఈ దినము ఈ లోక సంబంధమైనటువంటి భయాన్ని మనం విడిచిపెట్టి దేవుని యొక్క భయము మనము కలిగి ఆ భయమునే భయపడదామా? అట్టి రీతిలో మనం అందరము కూడా నడిపించబడ్డానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడేయండి సహాయం చేయనుగాక. ఆమెన్.
ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలపు ఆరాధనలో విత్తబడిన పరిశుద్ధ వాక్యమును తండ్రి ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం. అనేక మందికి నాయన మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉంచండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి కుటుంబాలను దీవించండి. స్వదేశ విదేశాల్లో ఉన్నటువంటి విశ్వాసుల క్షేమము కొరకు, రక్షణ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఎండల యొక్క తీవ్రత దూరపరచండి.
ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి కుటుంబాల్లో నీ పరలోకపు దీవెన ఆశీర్వాదాలు వర్షింపచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. యుద్ధ బీభత్సవాలు దూరపరచండి, కరువు కాటకాలు దూరపరచండి. నాయనా, ఆరాధిస్తున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి బలపరచమని యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే, మా ఎడల అపరాధం చేస్తున్న వారిని క్షమించిన ప్రకారం వాళ్ళ అపరాధము క్షమించము. శోధంలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ ఉదయకాలపు ఆరాధనలో ప్రభుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగా సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.